అందరికీ ఆహ్వానం.
ప్రార్థించండి, పాల్గొనండి.
ఒంగోలు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు hosanna మందిర్ ఒంగోలు వారి ప్రేమపూర్వక ఆహ్వానం.
Hosanna hosanna ministries వారి నూతన సంవత్సర ఆరాధన.
hosanna నూతన సంవత్సర ఆరాధన.
తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అనగా బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు.
స్థలం hosanna మందిర్, బాలాజీనగర్, ఒంగోలు.
వాక్యోపదేశకులు hosanna ministries దైవజనులు Pastorraju గారు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
గత సంవత్సరాలన్నీ ఎలా ఉన్నాయి? ఈ సంవత్సరం అలా ఉండదు. గొప్ప వాత్సల్యముతో నా దేవుడిని సమకూర్చబోతూ ఉన్నారు. సంఘములో సమకూర్చబోతున్నారు. దేవుని పరిపూర్ణమైన వాత్సల్యముతో మీరు తిరిగి వెళ్ళబోతున్నారు. ఇక్కడి నుండి వెళ్ళబోతున్నారు.
రండి, నూతన వాగ్దానము పొందుకుని నూతన గీతం పాడుకుంటూ నూతన సంవత్సరంలోకి ప్రవేశించెదము.
ఎటువంటి భేదము లేకుండా అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
వివరాలకు hosanna Mandir, Ongole.
Cell number nine double four one zero five six zero five seven.